హాయ్ అండి, అందరికీ నమస్తే. రండి, రెండు బ్లౌజులు కటింగ్ చేస్తున్నా, చూద్దాం వచ్చేయండి. ఇదండి ఒక బ్లౌజు, ఒక బ్లౌజ్ వచ్చి ఇది. ఈ రెండు లైనింగ్లు అనమాట. చూడండి, నా కటింగ్ మీకు ఈజీగా అర్థమైపోతుంది కదా, అర్థమైపోతుంది రండి. ఎక్కువగా మీకు అర్థమయ్యేలాగే చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమవుతుందో లేదో నేను చెప్పేది అంటే కొంతమంది చెప్పే విధానం అర్థం కాదండి, దాని గురించే చెప్తున్నా. మీకు అర్థం కాదని కాదు, నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందా లేదా అనేది మాత్రమే నేను అంటున్నాను. రండి, ఇంకెందుకు ఆలస్యం. హ్యాండ్స్ మాత్రం పొడుగు పెట్టాలంతే, బ్లౌజ్ మాత్రం మొత్తం యాజ్ it ఈజ్గా ఇలా కటింగ్ చేసేయటమే. చాలామంది అండి, అందరూ కాదు కొందరు ఎలా ఉన్నారు అంటే, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇది మళ్ళీ మీరు తిరిగి మీరు చేశారా అనకండి. ఎందుకంటే నేను చెప్పేదాన్ని చేయకుండా అయితే ఉండను కదా. మీకు చెప్తున్నాను అంటే నేను చేసే ఉండొచ్చు కదా, అందుకని అర్థం చేసుకుంటారని చెప్తున్నా. కొంతమంది పిల్లలు ఎలా ఉన్నారంటే, తల్లిదండ్రులు బాగా కష్టపడి చదివించి వాళ్ళని పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఏర్పాటు చేస్తే, వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పిల్లల్ని చూసుకోవటమే సరిపోతుంది. తల్లిదండ్రులను చూసుకోవటానికి వీళ్ళకి టైం ఉండలేదు. అదేమని అన్నామనుకోండి, అయితే కొన్ని చోట్ల చూశాను కాబట్టే ఈ విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది వాళ్ళని అని మనం అనే కన్నా నా నా గురించి నేను చెప్పుకునే విధానం బాగుంటుందేమోనని ఆ విషయాన్ని ఇక్కడ ఎగ్జాంపుల్గా నన్ను నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఒక ఈ సన్నివేశంలో ఒక పాత్ర అనేది నేను అనుకోండి, మా అబ్బాయే ఉన్నాడు అనుకోండి, బాగా అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసి బాగా పై చదువులకు చదివించి ఉద్యోగం వచ్చేలాగా చేశాము, పెళ్లి చేశాము, వాడికి పిల్లలు పుట్టారు. ఇక మమ్మల్ని చూసేది కూడా వాడే అనుకోండి. అలాంటప్పుడు చాలా వరకు మేము ఆలోచిస్తాము వాడి మీద ఆధారపడి బతకకుండా ఉండాలి అని. మాకు మేముగా బ్రతకాలి, వాడికి భారం కాకూడదు అనేదే మేము ఆలోచిస్తాం కదా తల్లిదండ్రులుగా, నేను కానీ నా భర్త కానీ. ఒకవేళ వాడే మమ్మల్ని చూసే పరిస్థితి వస్తే చూడడు. ఇక్కడ నేను ఒక పాత్ర పాత్రధారులను తీసుకుంది ఏంటంటే, నేను మా వారిని మాత్రమే తీసుకున్నా. నేను కొన్ని సన్నివేశాలు చూశాను కాబట్టి మీతో చెప్తున్నాను అనమాట. చూడకుండా అనే మాట ఏంటి అంటే, ఆ మాట ఎంత బాధేస్తుందండి బిడ్డలు ఆ మాట అంటే. ఏంటి నాన్న పట్టించుకోవట్లేదు అని నేను కానీ మా ఆయన కానీ మా అబ్బాయిని అడిగామనుకోండి, నా పిల్లల్నే నేను చూసుకోవటానికి నాకు టైం ఉండలేదు, నేను డ్యూటీలకి వెళ్ళాలి, నా భార్య పిల్లలతో చేయలేకపోతుంది, ఇద్దరు పిల్లలతో తను ఇంట్లో చేసుకునే టైమే దానికి ఉండలేదు, నేను డ్యూటీ చేసి వచ్చి ఇవన్నీ మా పిల్లల్ని మేము పెంచుకోవాలి కదా, చూసుకోవాలి కదా, మిమ్మల్ని పలకరించే టైం కానీ, మీకు ఫోన్ చేసే టైం కానీ, మీకు ఏం కావాలి ఏం అక్కర్లేదు అని అడిగే టైం నాకెక్కడుంది అని నా బిడ్డ నన్ను అడిగాడు అనుకోండి, అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుంది? నేను కానీ మా ఆయన కానీ మా పరిస్థితి ఎలా ఉంటుంది మీరు ఒక్కసారి చెప్పండి. మేమే మా బిడ్డ ఆలోచించినట్టుగా మేము ఆలోచిస్తే తను అంత స్థాయికి ఎదిగేవాడా? ఇప్పుడు ఆ పొజిషన్లో ఉండేవాడా? ఇద్దరు బిడ్డలకి తండ్రి అయ్యేవాడా? చూసారా విధి ఎంత విచిత్రమైందో. తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యతని వాళ్ళు నిర్వర్తించాలి వాళ్ళ బిడ్డల విషయంలో అని వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో, మేము కూడా మా కాలంలో మేము కూడా మా పెద్దవాళ్ళని చూసుకుంటూ మళ్ళీ పిల్లల్ని కూడా చూసుకుంటూ ఇవన్నీ చేసి పెద్దవాళ్ళతో మేము ఐకమత్యంగా మా అత్తింటేపును కానీ పుట్టింటేపును కానీ మేము ఐకమత్యంగా ఉంటేనే కదా మాకు ఉండి లేక సంసారాలలో మా బిడ్డను అంతదాకా తీసుకొచ్చింది. వాళ్ళందరి సపోర్ట్ ఉంటేనే కదా. అదేమంటే అదే క్వశ్చన్ తల్లిదండ్రులు అడిగితే బిడ్డలు ఏమంటారో తెలుసా? ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఆ రోజు మీకు లేని పరిస్థితి కాబట్టి అంతమందితో మీరు మంచిగా ఉన్నారు, వాళ్ళు కాస్తో కూస్తో మీకు హెల్ప్ చేస్తే వాళ్ళ సహాయం మీకు కావాలి కాబట్టి వాళ్ళతో మంచిగా ఉన్నారు అని క్వశ్చన్ వస్తుందన్నమాట బిడ్డ దగ్గర నుంచి. ఇప్పుడు మాకు అవసరం లేదు, మేము సంపాదిస్తున్నాం, మేము బ్రతకగలుగుతున్నాం, మాకు ఆలోచించే టైం ఎక్కడుంది అంటే ఒక తల్లిదండ్రుల పరిస్థితి ఏంటండి? ఇది మీరే చెప్పాలి. రండి, ఇక్కడ నేను ఎక్కడో చూసిన విషయాన్ని ఇందుట్లో ఒక పాత్రని పాత్రధారుల్ని నా కుటుంబాన్నే నేను తీసుకున్నాను అనమాట. ఎవరినైనా అన్నామనుకోండి, పలాని వాళ్ళు అని చెప్పామనుకోండి, ముందు నీ ఇంట్లో సంగతి చూసుకుంటారు. అందుకని ఇంకొకళ్ళ దగ్గర మనం మాట అనిపించుకునే కన్నా మన ఆలోచనతో మనం ఆ విషయాన్ని మనం మన ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది బిడ్డలు అలా అన్నప్పుడు మీరు చెప్పండి. ఎంత బాధాకరమైన విషయం తల్లిదండ్రులకి. అంతేనండి, చెట్టు నాటతాము, నీళ్లు పోస్తాము, రోజు దానికి కాపలా కాస్తాము. ఏ గేదెలు తింటాయో, ఏ ఆవులు తింటాయో, ఏ మేకలు తింటాయోనని ఏమీ తినకుండా కాపలా కాస్తాము. పెరిగి పెద్దయ్యి మహావృక్షం అయిన తర్వాత నేను మీకెందుకు నీడనివ్వాలి అంటే ఇక్కడ నాకు తెలిసిన విషయం ఒక్కటే, మనిషి బిడ్డల విషయంలో కూడా ఒక బాధ్యతగానే ఆలోచించాలే కానీ వాళ్ళేదో మనకు చేస్తారు, వాళ్ళేదో మనకు చెయ్యాలి అన్న ఆలోచన ధోరణి అనేది ఏ తల్లిదండ్రుల్లో కూడా ఉండకూడదు అనేది మాత్రం నాకు అర్థమైందండి. నేను ఆ విషయం విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ. అంతేనండి, ఏదైనా ఎప్పుడైనా ఏదైనా మనిషి అయినా వస్తువైనా మనది కాదు అనుకోనే మనం బ్రతకాలి. కానీ మనది మన సొంతం అని అనుకున్నామంటే ఇక్కడ చాలామంది తెలియక భార్య వచ్చింది మార్చేసింది అనుకుంటారు. లేదండి, ఎవరో వస్తే మారేవాళ్ళు, చెప్తే మారేవాళ్ళు ఎంతవరకు? నిన్ను చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులు పెరిగిన పెంపకంలోనే నువ్వు కరెక్ట్గా లేనప్పుడు ఎవరో వస్తే మారిపోయే అంత మైండ్ సెట్టా? అవతల వచ్చిన వాళ్ళని అనుకోవటం కూడా చాలా తప్పు. మనమే ఇంకా ఆలోచించుకోవాలి. కొన్ని బాధ్యతలు అనేది మనమే వాళ్ళని తెలియకుండా పెంచామేమో, ఈరోజు అది మన కాడికి వచ్చేసరికి మనకు అందకుండా పోతుందేమో అని మనం ఆలోచించాలి. అంతకు మించి ఇంటి కోడలు వచ్చింది, కొడుకును మార్చేసింది, ఇవన్నీ జరగని విషయాలండి. అది ఏంటంటే మనల్ని మనం సమర్థించుకోవటానికి అక్కడికి కూడా మన బిడ్డ మంచివాడు అని మనం మన బిడ్డ చెడ్డవాడు అని ఒప్పుకునే మనసు మనకు రాదు కాబట్టి మన బిడ్డే మంచివాడు, వచ్చిన వాళ్ళే చెడ్డవాళ్ళు అన్న ఆలోచనతోనే మనం ఉంటాం కదా. అప్పుడే పక్క వాళ్ళని మనం అనే అనేస్తాం ఈజీగా, నువ్వు వచ్చాకే మా అబ్బాయి మారిపోయాడు, నువ్వు వచ్చాకే వాడు ఇలా మాట్లాడుతున్నాడు అని అనేస్తాం. కానీ అది ఎప్పటికీ కరెక్ట్ కాదు.
ఇంత మంచిగా గొప్పగా పెంచిన తల్లిదండ్రులనే నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు ఉన్నావంటే, ఎవరో నిన్నగాక మొన్న నీ జీవితంలోకి వచ్చిన ఒక భాగస్వామి చెప్పుడు మాటలు చెప్తే నువ్వు మారిపోతావా? అది అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో పెద్దవాళ్ళు అదే ఆలోచిస్తారు. మా అబ్బాయి మంచోడే, మేము బాగానే పెంచాము, కానీ వచ్చిన అమ్మాయి వల్లే మారిపోయాడు. కానీ మారటం అనేది తను లేదు. చూసే విధానం, పెద్దవాళ్ళని చూసే బాధ్యత తప్పించుకునే విధానం మాత్రమే తనలో ఉంది, ఆ బిడ్డలో ఉంది. ఎందుకు నాకెందుకు, నేనైతే గొప్పవాడిని అయిపోయాను, నా బిడ్డలను గొప్పవాళ్ళని చేసేద్దాం అంతవరకే. మిగతా నన్ను పెంచిన వాళ్ళ సంగతి ఎందుకు, నా బంధువుల సంగతి ఎందుకు, నా స్నేహితుల సంగతి ఎందుకు, ఇవన్నీ నాకెందుకు అన్న ఒక ఆలోచనతో ముందుకెళ్ళే వ్యక్తులు అన్నమాట అలాంటి వాళ్ళు. కటింగ్ అయిపోయిందండి బ్లౌజు. మీతో మాట్లాడుతూ నేను కటింగ్ చేసేసాను. ఇక వర్క్ జాకెట్ ముందు ఇది కుట్టేద్దాం. చేతులు కొంచెం పొడుగు పెట్టాలి అని చెప్పాను కదా, నేను ఎలా గీసానో ఏంటో మీరు ఎప్పుడూ నా వీడియోలు చూస్తూనే ఉంటారు కదా. ఇక్కడ ఎవరినో ఉద్దేశించి మనం చూసింది, మనం విన్నది చెప్పామనుకోండి, ఎలా వస్తుందంటే, అబ్బా ఈవిడ నీతులు చెప్తుంది, ఈవిడ ఇంట్లో సరిగ్గా ఉండదు కానీ పక్కవాడిది వేలు పెట్టి చూపిస్తుంది అని అంటారని ఆ సిచ్యువేషన్ని నా కుటుంబంలోనే మలిచి మీకు చెప్పానన్నమాట. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. మీ అభిప్రాయాలు కూడా ఏమైనా చెప్తూ ఉండండి, నేను కొన్ని తెలుసుకుంటూ ఉంటాను. అవి మంచివైనా, నా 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 మీద బ్యాడ్ కామెంట్స్ అయినా మంచి కామెంట్స్ అయినా మీ అభిప్రాయాలు మీరు చెప్తూ ఉండండి కామెంట్ రూపంలో. దాన్ని నేను మంచిగా తీసుకొని ఆలోచించటానికి ప్రయత్నం చేస్తాను. మరి బాయ్ అండి, ఉంటాను. మరి ఇంకా ఇది కుట్టేద్దాం, ఇది కుట్టేసిన తర్వాత ఇది కటింగ్ చేద్దాం. కటింగ్ చేసి వర్క్ మెడకు సింపుల్గా అయిందేమో అనిపించింది నాకు, కానీ వాళ్ళు చీర అయితే కలర్ పెట్టలేదు. దానివల్ల ఏంటంటే కలర్స్ వేయటానికి కూడా నాకు కాస్త తెలియలేదు.
ఇది కొంచెం నడుముకు వచ్చేటట్టు వేస్తా పట్టి, కొంచెం గ్రాండ్గా ఉంటుంది అన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఎలాంటి వీడియోస్ అయితే నేను చేస్తే బాగుంటాయో కామెంట్ రూపంలో పెట్టండి దయచేసి. నేను అర్థం చేసుకుంటాను, దా మీకు తగ్గట్టుగా నేను కూడా వీడియోస్ చేయటానికి ప్రయత్నం చేస్తాను. నమస్తే.